హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజైతే నేను బియ్యపు రవ్వతో వడియాలు పట్టానండి. ఆహా, ఎంత బాగా వచ్చాయో. చూస్తానికేమో ఏంటివి అన్నట్టుంది, కానీ ఎంత టేస్టీగా ఉన్నాయో. నిజమండి, నన్ను నమ్మండి. అసలు వడియాలు తింటుంటే నాకైతే ఏ చక్కెరలో మురుకులో తిన్న ఫీల్ ఉంది. అసలు భలే వచ్చాయి. అసలు సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, రండి. ముందుగా వెడల్పాటు ఒక గిన్నె తీసుకొని ముందుగా మనం కొలత పెట్టుకోవాలండి. నేను ఈ లోటాతో లోటాడు రవ్వ తీసుకున్నాను, బియ్యపు రవ్వని. అదే లోటాతో 6 లోటాల వరకు నీళ్లు పోసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి ఒక 4 స్పూన్ల దాకా వాము వేసుకుంటున్నాను. వాము చాలా బాగుంటుంది ఇవి తినడానికి, పైగా పిల్లలకి మంచి డైజెషన్ కూడా సపోర్ట్ చేస్తుంది. చక్కగా స్టవ్ మీద పెట్టేసుకొని నీళ్ళని తెరలకాగనిద్దాం. చూడండి, నీళ్ళు కొంచెం వేడెక్కాయి కదా, ఒక్కసారి కలుపుకొని ఈ స్టేజ్లో మీరు జస్ట్ వాటర్ని కొంచెం నోట్లో వేసుకుంటే ఉప్పు సరిపోయిందో లేదో తెలుస్తుంది. చూడండి, నీళ్ళు తెరలకాగే కదా, చాలు. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో కొంచెం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బియ్యపు రవ్వ చెప్పాను కదా, బియ్యపు రవ్వని వేసుకుంటున్నాను. నేను బియ్యపు రవ్వని బయట కొన్నానండి, ఇంట్లో ఆడింది కాదు. ఇంట్లో ఆడడం వల్ల కొంచెం బియ్యం రవ్వగాను కొంచెం పిండిగాను అయితే రవ్వ సరిగ్గా కుక్ అవ్వదండి. దానివల్ల పిండి చిక్కదనం వచ్చేస్తుంది. బియ్యపు రవ్వ కుక్ అవ్వకపోతే వడియాలు సరిగ్గా రావు, లేదా పిల్లలు తినేటప్పుడు కడుపులో నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం బియ్యపు రవ్వని ఈవెన్గా ఉండేటట్టు చూసుకోవాలి. లేదు మేము ఇంట్లోనే చక్కగా జల్లెడ పట్టుకుంటామంటే కనుక బ్రహ్మాండంగా ఇంట్లోనే చేసుకోవచ్చు. నాకు అంత వసులుబాటు కాదు కాబట్టి నేను బయట నుండి తెచ్చేసుకున్నాను. చూడండి, మనం పోసిన 6 లోటాల నీళ్ళకి ఒక్క లోటా బియ్యపు రవ్వ వేసాం కదా, మొత్తం నీళ్ళన్నీ కూడా చక్కగా రవ్వ ఉడికిపోయి ఇలా ముద్దలాగా అయిపోవాలండి. మీరు ఒక పని చేయండి, పొద్దున్నే రవ్వ వడియాలు పట్టాలి అనుకున్న వాళ్ళు పొద్దున్నే కుక్ చేసేసి పక్కన పెట్టి మనం ఇంట్లో పనంతా చేశాక అప్పటికి చల్లారిద్ది, కొంచెం చిక్కబడుతుంది, మన చేతికి వడియం పెట్టుకోవడానికి అనువుగా ఉంటుంది. రవ్వ కుక్ అయిపోయింది కదా, స్టవ్ ఆపేసి పక్కన పెట్టేశాను. నేను ఈ లోపల చక్కగా ఒక చీరని తడిపి ఆరబెట్టుకున్నానండి. ఎండలో కొంచెం ఎండ ఉంటుంది, సో చూసుకొని జాగ్రత్తగా చక్కగా పక్కన ఒక వాటర్ బాటిల్ పెట్టుకొని వడియాలు ఓపికగా పెట్టుకుంటూ కొంచెం కొంచెం నీళ్ళు తాగండి, లేకపోతే డిహైడ్రేట్ అదే అండి, ఎండకి నీరసం వచ్చేస్తుంది. నాకు అన్నం రాలేదు కానీ. చూడండి, పిండి చల్లారితే ఈ మాదిరిగా మనం మినప్ప వడియాలు పెట్టినట్టే అండి, పెద్ద కష్టమే ఉండదు, చాలా క్విక్గా అయిపోతుంది. నాకు అర కేజీ బియ్యపు రవ్వకి ఒక చిన్ని స్టీల్ డబ్బాడు వడియాలు అయ్యాయండి, అంతే. ఇవి తినటానికి మాత్రం వేయించుకొని భలే ఉన్నాయండి. అచ్చం నాకు మురుకులు తిన్న ఫీలే ఉంది, వడియాలు తిన్నట్టే అనిపించలేదు. పిల్లలైతే భలే ఎంజాయ్ చేశారు. అన్నారు కూడా, అమ్మ నువ్వు పట్టిన వడియాలన్నింటిలో కల్లా ఇవి బాగున్నాయి అంటే మిగతావి బాగాలేదా అని నేనంటే, అలా కాదు ఇవి చాలా బాగున్నాయి అన్నారు.
నేను మొత్తం మన ఛానల్లో 5-6 రకాల వడియాల వీడియోస్ పోస్ట్ చేశానండి. అన్నిటినీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, వివరంగా కూడా చెప్పాను. ఎవరికైనా కావాలి మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. చూడండి, 3 రోజుల తర్వాత మీకు చూపిస్తున్నాను. బియ్యపు రవ్వ వడియాలు కూడా చీరకు అస్సలు అంటుకోండి, చాలా నీట్గా వచ్చేస్తాయి. 2 రోజులకి నాకు చక్కగా ఎండాయి, తీసేసి ఒక రోజంతా కూడా మళ్ళీ ఎండలో ఆరబెట్టుకున్నాను. చక్కగా నూనె బాగా వేడెక్కాక సిమ్లో పెట్టేసుకొని చూడండి వడియాలు అసలు ఎంత బాగున్నాయో. చూడ్డానికి మాత్రం బాగాలేదు కదా, నిజం చెప్పండి. చక్కగా ఇలా కొన్ని కొన్ని గరిటతో వేసుకుంటూ వేయిస్తే వడియం చూడ్డానికి అస్సలు బాగాలేదండి. నిజంగానే నాకు కూడా అలాగే అనిపించింది. కానీ మల్లెపూల్లాగా భలే వచ్చాయి కదా, తినడానికి కూడా నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయండి. చాలా క్విక్గా కూడా అయిపోయినాయి. ఇలా అన్నిటినీ కూడా వేయించుకొని నేనైతే కనుక జర్నీలోకి మంచి స్నాక్ అని చెప్తానండి. పిల్లలకి ఇలా కసిని వేయించి డబ్బాలో పట్టుకుంటే తినడానికి భలే ఉంటాయి. పిల్లలేంటి మనం కూడా తినొచ్చు. నేనైతే చాలా ఇష్టంగా తిన్నానండి, నాకు భలే నచ్చాయి అసలు. చూడండి మల్లెపూల్లాగా ఎంత బాగా వేగుతున్నాయో కదా. ఇంతే అండి, చాలా ఈజీగా ఒక 2 గంటలు కష్టపడితే, అంటే వండడానికి ఒక అరగంట పట్టింది, చల్లారపెట్టడానికి ఒక అరగంట పట్టింది, వడియాలు ఎండలో ఆరబెట్టడానికి అదే అండి వడియాలు పెట్టుకోవడానికి ఇంకొక నాకు గంట దాకా పట్టింది. ఎందుకంటే నేను ఒక్కదాన్నే చేసుకున్నాను. అదే మీకు ఇంకా జతగా తోడుకి ఇంకెవరైనా ఉన్నారంటే కబుర్లు చెప్పుకుంటూ సరదాగా త్వరగా అయిపోతుంది. చూడండి వడియాలు భలే అయిపోయినాయి కదా, బియ్యపు రవ్వ వడియాలు. నచ్చిందా మీకు ఈ వీడియో? అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మర్చిపోయా, మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూడండి ఎంత గుల్లగా వేగాయో, అస్సలు ఆయిల్ పీల్చుకోలేదండి. మర్చిపోకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను మరి.